प्राइम टाइम न्यूज के स्वागत है తెలంగాణ రాష్ట్ర ఎస్సీ అభివృద్ధి మైనార్టీ దివ్యాంగుల శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పై కుల వివక్షతతో అనుచిత వ్యాఖ్యలు చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ క్షమాపణలు చెప్పడాన్ని ఆల్ ఇండియా అంబేద్కర్ యోజన సంఘం స్వాగతించింది బుధవారం గోదావరిఖని పట్టణంలోని మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ ముందు అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఇది దళిత అణగారిన వర్గాల బహుజనుల ఐక్యతగా భావిస్తున్నామని ఆల్ ఇండియా అంబేద్కర్ యోజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు మైసా రాజేష్ కొంపల్లి సతీష్ అన్నారు భవిష్యత్తులో ఇటువంటి పరిణామాల్లో చోటు చేసుకోరాదని సహచర మంత్రి పట్ల మాట్లాడేటప్పుడు గౌరవప్రదమైన మంత్రి పదవిలో ఉండి పొన్నం ప్రభాకర్ గౌడ్ సంయమనం లేకుండా మాట్లాడడం సరైంది కాదన్నారు ఈ దేశంలో దళిత బహుజన అణగారిన వర్గాలందరూ కూడా స్నేహభావంతో భావంతో సోదర భావంతో కలిసిమెలిసి జీవిస్తున్నారని ఆ సంస్కృతిని అలాగే కొనసాగించాలన్నారు ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా అంబేద్కర్ యోజన సంఘం రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కన్వీనర్ బూడిద మహేందర్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొంకూరి మధు జాతీయ కార్యదర్శి కొంకటి లక్ష్మణ్ జిల్లా కో కన్వీనర్ ఆకునూరి బాలంకుష్ గద్దల శశిభూషణ్ ఆలయ ఫౌండేషన్ అడిషనల్ సీఈఓ మెట్టపల్లి రాజేందర్ కుమార్ రామగుండం మున్సిపల్ కో కన్వీనర్ పంజా అశోక్ నాయకులు పెరిక రవి స్వామిల్ అంబాల రాజ్ కుమార్ కొంకటి సిద్ధార్థ తదితరులు పాల్గొన్నారు i oh don't డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం ఈ గోల్బెల్ ప్రాంతంలో తెలంగాణ ప్రాంతంలో విస్తృతంగా ప్రచారం చేస్తూ మరి దళితులపై ఇక్కడ దాటి జరిగిన అవమాన పరిచినా ఏ కష్టం వచ్చిన ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం స్పందించి వారి విజయానికి వారి పరిష్కారానికి ముందుంటుందని ఈ సందర్భంగా మనం చేస్తూ ఈరోజు పార్టీలు ఏదైతే చెప్తున్నారో అందరం అన్ని ఫలాలు అందిస్తున్నాము ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు మరి ఐక్యత కానీ కోరుతున్న ఈ ప్రభుత్వాలు మరి మనసులో మాత్రం మరి ఇలాంటి ఆలోచనలు పెట్టుకొని కించపరిచే విధంగా వ్యవహరిస్తే ఎవరినైనా విపక్షించేది లేదు వారి మీరు ఖచ్చితంగా మా యొక్క దాడి ఉంటుంది డిమాండ్ చేస్తూ ఉంటాం ఖచ్చితంగా మీరు దానికి క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంటుందని మనం చేస్తూ ఈ ప్రభుత్వం కాదు గత ప్రభుత్వంలో కూడా ఎస్సీ సంక్షేమ మంత్రిని ముఖ్యమంత్రి అన్నా కూడా మేము ఖండించిన రోజులు సందర్భం గుర్తు చేస్తూ భవిష్యత్తులో బీసీ వర్గాలకు మేము ఒకటే చెప్తా ఉన్నాం బీసీ వర్గాలు ఎస్లతో మమేకమై ముందుకు తాగుతూనే రాజ్యాధికారం సిద్ధిస్తుందని మనం చేస్తూ మరి ఈ ఈ యొక్క కార్యక్రమం ఈ యొక్క ఉన్న ప్రభాకర్ గారు గారు క్షమాపణ చెప్పినందుకు మేము విత్డ్రా చేసుకుంటూ మాకు సహకరించిన అన్ని దళిత సంఘ రాజకీయ పార్టీలందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతూ జైంద్ జై అంబేద్కర్ మంత్రివారిలో దివ్యాంగుల శాఖ మైనార్టీ శాఖ మంత్రివర్లైన అట్లూరు లక్ష్మణ్ కుమార్ గారిని బీసీ సంక్షేమ శాఖ మంత్రి మంత్రివర్లైనా పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు అనుచితంగా మాట్లాడుతూ దున్నపోతు అనే పదంతో ఏలన చేస్తూ మాట్లాడారు ఇది అట్లూరు లక్ష్మణ్ కుమార్ గారిని మాట్లాడిన పదం భావించడం లేదు తెలంగాణ రాష్ట్ర ప్రజలను దళిత సామాజిక వర్గాన్ని అవమానించినట్టుగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు భావించారు దానిలో భాగంగా ఆల్ ఇండియా అంబేద్కర్ యోజన సంఘం ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బాలింటి అంబేద్కర్ జనసంఘం పక్షాన కాకుండా వివిధ రాజకీయ పార్టీల ఆధ్వర్యంలో కుల సంఘాల ఆధ్వర్యంలో ప్రతి మనసున్న తెలంగాణ ప్రజలందరూ కూడా ఇట్లాంటి పదాన్ని మాట్లాడిన పొన్న ప్రభాకర్ గౌడ్ గారు బహిరంగ క్షమాపణ చెప్పుకోవాలి తన నోటి దురుసును తగ్గించుకోవాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపట్టారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నిచ్చల విధానాన్ని స్థాపించారు నిచ్చన విధానంలో ప్రతి ఒక్క పౌరుడు కూడా సమానమే ఒకరికొకరు గౌరవించుకోవాల్సిన పరిస్థితి ఈ రోజు ఉన్నది సహచర మంత్రుల వారిన లచ్చన్న గారిని అసభ్యంగా అసభ్య పదధాలతో మాట్లాడిన కుండం ప్రభాకర్ గౌడ్ గారు జ్ఞానవంతులయ్యారు ఎందుకంటే వారు చేసే తప్పును వారు గ్రహించి ఈ రోజు దళిత సంఘాలు చేసిన ఉద్యమం అయితేనేమి ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం జరుగుతున్న ఉద్యమం అయితేనేమి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం సీరియస్ గా తీసుకున్న నేపథ్యం అయితేనేమి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా స్పందిస్తున్న పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని వారు ఈ రోజు అడ్డూ లక్ష్మణ్ కుమార్ గారికి బహిరంగ క్షమాపణ చెప్పారు ఈ బహిరంగ క్షమాపణ అనేది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగ విజయం అని చెప్పి తెలంగాణ ప్రజలే కాకుండా భారతదేశ ప్రజలందరూ కూడా భావిస్తున్నాం ఇలాంటి అనుచిత వాక్యాలు భవిష్యత్తులో ఎవరు చేసినా కబర్దార్ దళిత ప్రజలందరూ కూడా చైతన్యవంతమయ్యారు భారతదేశ ప్రజలందరూ కూడా అన్నదమ్ముల వలె సోదర భావంతో కలుసుకున్న తరుణంలో ఇలాంటి అనుచిత వాక్యాలు చేయరాదు ఎవరైనా చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాం మనము ఎస్సీలం బడుగు బలైన వర్గాల ప్రజల కోసమే కాకుండా నిమ్మ జాతులకు దళిత జాతులకు గిరిజన జాతులకు అందరినీ కలుపుకొని సోదర భావంతో ప్రతి ఒక్కరి అభ్యున్నతి కోసం ప్రతి ఒక్కరికి రాజ్యాంగం ద్వారా ఫలాలు అందాలని చెప్పి కొట్లాడుతున్న తరుణంలో ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు ఇంకెవరైనా చేస్తే సహించేది లేదు ఈసారి ఈసారి మేమందరం కూడా ఒక మంచి మనసుతో వారు క్షమాపణ తెలుసు చెప్పినందుకు వారు ముందుకు వచ్చినందుకు కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం పునఃబరా ఇంకొకసారి ఇట్లాంటి అనుచిత వ్యాఖ్యలు ఎక్కడైనా చేస్తే పొన్నం ప్రభాకర్ గౌడైనా సరే ఇంకా ఎవరైనా సరే దళిత సామాజిక వర్గాన్ని కానీ దళిత ప్రజాప్రతినిధులు కానీ దళితులను ఎవరైనా అవమానపరిచినట్లు భావిస్తే ఖబర్దార్ దళిత ప్రజలు చైతన్యవంతంగా ఉన్నారు భారత రాజ్యాంగంలో కొన్ని చట్ట ప్రకారం వారిని ఏ విధంగా శిక్షించాలో ఆ విధంగా శిక్షించే వరకు కూడా నిద్రపోవని చెప్పి ఈ సమస్యపై స్పందించిన ప్రతి ఒక్క దళిత సోదరికి మాల్ ఇండియా అంబేద్కర్ జన సంఘం నాయకులకు ప్రతి ఒక్కరు కూడా జై భీమ్ జై అంబేద్కర్ ఇంగ్లాట్ టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి